హాయ్ బావా, ఇప్పుడైతే మనం ఇక్కడ బీచ్ బీచ్ చూద్దాం రండి. తర్వాత బీచ్ చూసిన తర్వాత మనం ఇక్కడ అయితే ఇది బీచ్ రోడ్ బావా. ఇది ఇటుపక్క ఇటుపక్క షాపులు ఉన్నాయి. మనం ఈ షాపులు అన్ని నీట్ గా చూపిస్తారండి. ఇదే బావ పిల్లకాయలు ఆడుకునే బుట్టలు కానీ నుంచి బ్యాగులు, కళ్ళద్దాలు ప్రతిదీ ఉన్నాయి బావ. ఇక్కడ కర్చీప్లు, టెడ్డీ బేర్లు ప్రతిదీ ఇక్కడ దొరుకుతాయి మనకి. ఇదో మనోళ్ళు కూడి తిన్నారు బాగా. ఒకడొకడు అందరూ వచ్చేసారు బావ. ఇక్కడ చాలా ఎక్కువ మంది జనాభా ఉన్నారు ఇక్కడ. రే బావా, ఇక్కడ మురుగులు అమ్ముతున్నారా? పల్లీలు మురుగులు బీచ్ లో తింటా చూడడానికి బావా ఆడోళ్ళని.
Gracias.
देख डाली क्या हुआ? देख खा ले. क्या भाई भूख लगती है నా. ఎంతనా ఇది?
అదే మూడు వందలు.
మూడు వందల రూపాయల. సౌండ్ వస్తుందా? ఊదితే ఊదొచ్చా? ట్రై చేయొచ్చా?
ప్రాక్టీస్ ఉన్నదా?
అలా అరవాలా? మనం
ప్రాక్టీస్ ఉంది.
ప్రాక్టీస్ ఉండాలి. దీంట్లో చేయనా ఒకసారి?
మేము వెనక కూడా ఆడేది.
రాదా? బావా ఇవి శంఖాలు బావా. మామూలుగా శవాలని తీసుకుపోయేటప్పుడు ముందర వదులుతా ఉంటారు కదా, అవే కదా అది నీట్గా ఉన్నాయి బావ. ఎంతనా ఇది?
మూడు వందలు, మూడు వందలు.
మూడు వందలు. ఇవి ఇదేంతనా ఇది?
పేరు రాస్తారు.
పేరు రాసిస్తారు బాగానే. రాపిస్తా మాది మా లవర్ పేరు రాపినా బాగా. ఎంతనా పేరుగా?
తెలీదా? రెండు వందల యాభై రూపాయలు. పేరు రాస్తారు.
పేరుగా ఎరా బొమ్మది రాపిద్దామా? సరే మళ్ళీ బీచ్ కాడికి అయితే వచ్చేసాం. ఇక్కడ చాలా హెవీగా ఉంది మా జనాభా, హెవీగా అయితే ఉన్నారు. ఇక్కడ పల్లీలు అవన్నీ ఉన్నాయి బావా.
బఠానీ ముక్కలే
బఠానీ పొడినా ఎవరన్నా?
ముప్పై రూపాయలు.
ఇరవై ఐదు రూపాయలు.
ముప్పై.
గుడ్ షేర్ కల్లిగా.
లైటాకే.
పల్లెదలనా స్పూన్ ఇల్లా ఇందా బావా. క్యారెట్ అదంతా వేసి తీసుకున్నాడు బావా. పల్లీలు తీసుకున్నాడు. గేమ్కి వెళ్తా నా కాంకెళ్ళిగా వీళ్ళు ఆడుంటారు ఎతకాలి బావా.
பத்து பத்து சான்ஸ் ஐம்பது ரூபாய்க்கு.
బా ఓరే ఐటమ్
ఎవరు? అవ్వా అవ్వా.
చూడండి మావ వేసేసాడా మామిడికాయలు అంటే అవ్వనంట.
போறீங்களா நீங்க?
ఎవరి పీసా?
Ten chance fifty rupees. Ten ten chance fifty.
முப்பது முப்பது
లేదు ట్వంటీ
அது ஏடா நாற்பது
లేదు.
ఇదో బావా మామిడికాయ తీసుకుంటున్నావు అవ్వకాడ. నిమ్మకాయ తీసుకొని నిమ్మకాయ తీసుకొని ఇల్లే పది రూపాయలు ఎక్స్ట్రా ఇమ్మంటుంది లేవని చెప్పి.
பத்து ரூபா பத்து ரூபா குடுறா. ஏ ஏமாத்திட்டு போகாதீங்கடா, பாவம்டா.
ఇల్లే మామిడి పావండ.
என்ன அது ஐம்பது ரூபா மாங்க. ஐயோ என்னையே இப்படியே மொட்டையா
మనోడికి తమిళ వచ్చు, ఉతికేస్తున్నాడు తమిళ్లో.
காசு இல்லாம இதே மாதிரி நான் தண்டத்துக்கே.
ஆ முப்பது ரூபாய்க்கு யாருன்னா தருவா? அவங்களே தர மாட்டாங்க. இப்படி ஐம்பது ரூபா தானே. எட்டு அடிச்சா இரநூறுவா கேஷ் இருக்கு. எட்டு அடிச்சா இரநூறுவா கேஷ் இருக்கு.
ఏందంట బా?
புரியுங்க.
ఎన్ని షాట్లు?
டென்னு டென்னு எஸ் ஃபிஃப்டி ருபீஸ்.
టెన్ షాట్స్. నువ్వు ఐదు నేను ఐదు.
ఇద్దో బావా పెద్ద గన్ను ఇచ్చాడు వంశీకి. ఇప్పుడు బుట్టలు పగలు కొట్టాలా? పగలు కొడతాడు లేదు. ఉండరా ఉండరా బావా, తగిలేదా బా? వీడు
ఏ గుండె
ఒక్కడైనా పగలు కొట్టరా రే. ఏరా
అన్ని వాళ్ళు పెట్టారా?
గాలి గట్టే వెళ్తుంది.
లేదా ఎయిరా రెండు బుట్టలు పగలు కొట్టాడు మావ వంశీ.
ఏ కలర్ నీ నీ చాయిస్ చెప్పు, కలర్ చెప్పండి.
ఆరెంజ్ కొట్టు మావ, పైన ఉంది చూడు, అది పగలదు అయినా కానీ కొట్టు.
నేను కొడతారా? ఐదు అయిపోయినాయి అయ్యా.
ఎవరి
மூணு மிஸ் பண்றீங்கன்னா ரெண்டு அடிச்சிருங்க.
అయిపోయి
யாராவது
పెట్టా.
வெட்டுங்க.
சாப்பிடுங்க.
பாய் கோதா
முடிச்சுக்கிறேன்.
கோதா
ఓ బా వీడియోది అదో మన ఎర్ర అది ఇది పగల కొడుతున్నా కొడుతున్నా ఒకటి అంటే అయిపోయినా ఇదో తగిలినా మనకి పిల్లకాయ లాంటిది. దాని ఇప్పుడు కోసా పోలే ఉప్పరే వేరే వేరే వేరే
మామూలుగా ఉండదు మనతో, తగిలిచ్చేయడమే.
मेरे मेरे तू क्रिएटिविटी लेता है जल्दी।
వేరే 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 ఏకే లగా ఓమి పుట్టాని బాజుక్క ఫొన్నా
दो
లగా పుట్టాని రే లగా రే సైకు నువ్వు బుడ్డ కాస్త గట్టిగా పెట్టినా అంటే ఉత్తర బా ఏ బిరుగు లగా రే వా పుట్టాని నువ్వు బుడ్డ కాస్త గట్టిగా ఊది పెట్టాలా పగలటం లేదా పగలటంలే పగలటంలే
ப்ரோ அடிக்காதீங்க அடிக்காதீங்க ப்ரோ, வெளியே பார்த்தா சொல்ல ஏதாவது திட்டுவாங்க இங்க.
లగా
எங்களுக்கு
चलो भाई
లగా సైకు ఇద్దరు అదే ఇంకోటి పగలలా అది.
अवश्य फल लगा लाइन
వన్
వన్ టూ
టూ
కనిపిస్తారు మీకు.
ரெண்டு மிஸ் பண்ணிருக்கேன்.
రెండు మిస్ பண்ணிக்கிட்ட
అలాగే
దో లాగే మూడు
చారా మూడు నాలుగు ఏళ్ళ సామి సామి జాబా
బా లగా పుట్టాని
సామి జాబా టీవీ ఉపయోగించుతుంది.
த்ரீ மிஸ்ண்ணே இரநூறுவா இதோட டூ ஹண்ட்ரட் இதோட எனக்கு இரநூறுவா.
త్రీ మిస్. రే ఒరేడోట உங்க వారాడే
ஃபோர் ரவுண்டு ஐயா, ஃபோர் ரவுண்டு இதோட முதல் த்ரீ இதோட ஃபோர்
ఇది ఫోర్ బుడ్డ బుగ్గలు పెట్టినా
షూట్.
సొల్ల నాలుగులో ఎన్ని పెట్టాలా అవి
బొడ్డల్ని దుమ్ము లేపేసాం మావా. డబ్బులు కానీ చెల్లేసేసి అన్ని పగలు కొట్టేసి ఆ బీచ్ చూద్దామని పోతా ఉండం.
బండి కానీ తిరుగుతా ఉంటాయి రమ్మంట.
మామిడికాయలు కానీ సూపర్ గా ఉంటాయి. ఇక్కడ పిల్లకాయలు చూసారా, గమ్మత్తుగా ఆడుకుంటా ఉన్నారు, గుంటలాడుతా ఉన్నారు ఎవరిలో పూడ్చి పెట్టడానికి. చూద్దాం పదండి.
ఈడేవుడు మావ పాపం చూద్దామంటే గుద్ద చూపిస్తున్నాడా?
ఆ పాప ఏడుస్తా ఉంది, పిచ్చి నా కొడుకులు ఫోటోలు తీసుకుంటా ఉన్నారు. బీచ్ చాలా చాలా విశాలంగా ఉంది మా ఈడ, ప్రశాంతంగా విశాలంగా ఉంది. ఏం వద్దులా, ఇక్కడి నుంచి బయట పడితే చాలు మనం. బావా నాగరాజ్ ఫిష్ కర్రీస్ అంట బావా, పోదామా? ట్రై చేద్దాం ఒకసారి. ఇది ఇది చూసుకుంటా పోదాం దారా, కాలువని మళ్ళీ చూద్దాం బీచ్. వాడా వాడా
Sixty fifty forty
channel video పండా బావా. ఇక్కడ చూసి ఇక్కడ సముద్ర చేపలు చాలా ఉంటాయి బావా. ఇక్కడ ఇది ఇది పొద్దున్న తిన్నాం బావా మనం, ఆ చేప ఇది.
అమ్మ చెప్పమ్మా.
ఉందా ఉందా ఒక నిమిషం. ప్రాన్స్, నత్తలు, గుల్లలు అన్ని ఉంటాయి బావా ఇక్కడ. Cat fish.
మనమంతే మావ, చేప వాసన తగిలితే ఆగిపోవాల్సిందే, దాన్ని తగిలిచ్చి తర్వాత పని చూసుకోవాల్సిందే మావ.